ఇప్పుడు రైతు వేదిక ఉంది, ఎందుకు కట్టినావు?
ఉంది.
రైతు వేదిక కట్టినావు, రైతులందరూ పిలవాలి, ఎవరెవరు అప్పు తెచ్చుకుర్రు అనేది ఆడ లిస్టు రాసుకోవాలి.
పిలవలేదా? లిస్టు చేయలేదా?
ఎవరు చేసిర్రు? ఎవడన్నా చేసిండా? ఈ ఊరుకు రానేలే ఇంతవరకు.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి నీకు?
నాకు ఆరు ఎకరాలు ఉంది.
రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు ఇంతవరకు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చింది,
ఇప్పుడు ఇప్పుడు ఈ ఖరీఫ్కి రాలేదా? ఇది ఏం సీజన్ అంటారు? ఖరీఫ్ ఇప్పుడు వేసుకో, ఇప్పుడు రాలేదా?
ఖరీఫ్ సీజనే. ఇప్పుడు ఎవరు వేసిర్రు? ఇంకా రాలే.
పెన్షన్ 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 రెండు వేల రూపాయలు.
పెన్షన్ రెండు వేలు వచ్చింది. అగో నేను అడుగుతాను, నువ్వన్నా అడుగు నేనన్నా అడుగుతా.
నాలుగు వేల రూపాయలు ఇస్తలేరా?
ఇస్తలేరు మేడం, జరాగు నాలుగు వేలు ఇస్తలేరు.
ఇచ్చేది తెలియదా ఆనే?
మరి ఎట్లా ఇస్తాను అన్నందుకు మేము ఇయ్యనంటే మేము అడగబోదుగా.
ఇంకేడు నెలలు కదా ఒకేసారి కలిపాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మూడు వేలు కలిపేసినట్టు మీకు రావాల్సిన పద్నాలుగు వేలు కలిపేస్తాడు. పద్నాలుగు ప్లస్ ఒక నాలుగు ఎంత అవుతుంది?
ఆయన ఎన్నాడు ఇయ్యడు, పద్నాలుగు వేలు ఇయ్యలేడు,
పద్నాలుగు ప్లస్
ఇరవై ఎనిమిది వేలు.
పద్దెనిమిది వేలు రావాలి నీకు వచ్చే నెల.
అట్లెట్లా మేడం? ఏడు నాలుగు
అవి వస్తాయి, ఆడ కట్టకట్టి పెట్టాడు వస్తాయి, కానీ
ఏడు నెలలు కాదు, సరే పెరిగినాయి అనుకో, ఏ అవి అవి రెండు పద్నాలుగు పాత అయిపోయింది కదా ఏడు నెలల నుంచి.
కట్టకట్టి పెట్టాడు వస్తాయి
అంటే నీకు రెండు వేలు ఇచ్చింది కదా, అది మైనస్ చేసుకోవాలి.
మేడం. ఈ అక్కెరాజు ముచ్చట మేడం, బ్యాంక్లో పోయి అడుగు
రెండు వేలు.
ఇప్పుడు చెప్ప ఏంది నీ ముచ్చట చెప్పు ఇప్పుడు ఏందో.
చెప్పు, ఈయన ఇది అక్కె అక్కెర వచ్చాడు అనే ఇదేమన్నా ఏంటంటే పాయలు వస్తా అవి నాకు
ఇగో నేను అరవై ఐదు వేలు అప్పు తీసుకున్నా మేడం.
ఇగో ఈయన అరవై ఐదు అరవై ఐదు వేల రూపాయలు అప్పు తీసుకుండట. ఏమంటారు ఇప్పుడు నీకు?
దానికి ఇప్పుడు రెండు వేలు వడ్డీ వేసిండు, ఆ వడ్డీ కట్టు.
ఈ మా దేనికి వచ్చింది నీకు అర్థమైందా?
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఏదో ఆధార్ కార్డు జిరాక్స్, మన చిలక పాస్బుక్ జిరాక్స్, ఈ బుక్ తీసుకొని రెండు రెవెన్యూ స్టాంపులు తీసుకొని రమ్మంటుండు, క్లియర్ అయిద్దట.
వస్తలేదా ఏంటంటే ఒప్పుకొని ఎందుకు వస్తలేదు అని అడుగుతానికి వచ్చినావే విలేకరి. ఆమె వేసేది చేసేది బంగారం చేస్తానికి వచ్చింది ఆమె, నీకేమరక? నీకు అప్పు అయిందా?
ఇప్పుడు ఇవన్నీ కాగితాలు తీసుకురావాలా?
అప్పు మాఫీ అయిందా కాలేదా?
తీసుకొస్తే క్లియర్ అవుతుంది అంటుండ.
అవును మేడం,
నీకు ఎంత మాఫీ అయింది?
ఇంకా నువ్వు కట్టేది ఏం లేదు పైసలు.
లక్ష లక్ష
ఇంకేం లేదు.
మరి ఆమెను ఏమేమైతే అడిగినావో ఇప్పుడు రేషన్ కార్డు తెమ్మన్నాడు, పట్టా పాస్ పుస్తకం తెమ్మన్నాడు,
రేషన్ కార్డు కాదు, పా పాస్బుక్ జిరాక్స్ ఒకటి.
పాస్బుక్ జిరాక్స్.
మళ్ళీ కొత్తగా ఇస్తాన్నారా? కొత్తగా ఇస్తాన్నారా?
ఏం లేదు, ఇప్పుడు పాస్బుక్ జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి, రెండు రెవెన్యూ స్టాంపులు, మళ్ళీ ఇదే బుక్ తీసుకొని రా, క్లియర్ అయిద్ది ఇప్పుడు నీది.
ఇప్పుడు మాపు అయిందా?
రెండు వే రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు నేను ఎదురు కట్టాలి.
మాపు అయిందిగా.
ఏ నువ్వు కట్టేది ఏం లేదు ఇంకా నీకు అంత ఎంత మొత్తం కలిపి ఎంత అయింది లోన్ ఎంత ఉంది చెప్పు మొత్తం ఎంత?
అరవై ఐదు తీసుకున్నా మేడం నేను, దానికి రెండు వేల వడ్డీ అయిందట.
లేదు లేదు ఇక్కడ వడ్డీ నేను మళ్ళీ అందరికీ క్లియర్ చెప్తున్నాను.
మరి వడ్డీ కట్టమంటుండు మేడం.
ఒక ఒక్క విషయం క్లియర్గా చెప్తా. ఇప్పుడు లక్ష లోపు runamafi అన్నారు. లక్ష లోపు అంటే ఇప్పుడు సపోజ్ నువ్వు యాభై వేలు తీసుకున్నావు, యాభై ప్లస్ ఒక నలభై వడ్డీ అనుకుందాం, తొంభై వేలైనా మాఫీ అవుతుంది, తొంభై తొమ్మిది వేలైనా మాఫీ అవుతుంది. లేదు ఇప్పుడు రెండు లక్షల రూపాయలు సపోజ్ నువ్వు లక్షన్నర తీసుకున్నావు, లక్షన్నర తీసుకొని రెండు లక్షల పదివేలు అయింది అనుకో, ఈ పదివేల రూపాయలు బ్యాంకులో జమ చేయాలి. పైన రెండు వరకే కట్ ఆఫ్ పెట్టారు. కానీ ఇప్పుడు మీరు ఏ వడ్డీ రూపాయి కట్టేది అవసరం లేదు. ఒకవేళ బ్యాంకు వాళ్ళు కనుక అడిగితే
మేడం మేడం అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే రెండు రెండు నీకు ఈయన ఎక్కి ఏడు నెలలు అయిందిగా, ఆ నుంచి మిత్తి కట్టు, అవతల మిత్తి లేదు.
అట్లా లే అట్లా లేదండి.
రెండు వేల డిసెంబర్ తొమ్మిది వరకే, తొమ్మిది వరకే మాపి, యువతలు నీ వడ్డీ కట్టుకో.
అవును, తప్పెవరిది? తొమ్మిది వరకు మాఫీ చేయాల్సిన బాధ్యత వాళ్ళదే కాబట్టి ఇప్పుడు వాళ్ళు చెప్పిన గైడ్ లైన్స్ ప్రకారము ఇప్పుడు రూపాయి కట్టేది లేదు.
కట్టేది లేదు మేడం. కట్టి ఆయన అన్నది కట్టింది, నేను అన్నది అప్పుడు ఒప్పుకున్నా, అప్పుడు ఒప్పుకున్నా రెండు వేల డిసెంబర్ తొమ్మిది వరకే.
సరేనా, మీరు చెప్పారు. అయితే ఎవరిని అడగాలి మీరు? ఆ వడ్డీ కట్ట లేటుగా ఇచ్చారు కాబట్టి ఆ వడ్డీ కట్టాల్సిన బాధ్యత ఎవరిది?
మేము అడుగుతాం మేడం, ఇది మేము అడుగుతాం మేడం.
ప్రభుత్వాందే ఉండాలి కదా. సరే, ఇప్పుడు నేను రెండు వేలు వడ్డీ కట్టమన్నారు.
కట్టమన్నారు మేడం.
ఇప్పుడు మిగతా వాళ్ళందరినీ కూడా వడ్డీలు కట్టమంటున్నా
అందరినీ అందరినీ కట్టమంటారు.
కాదు కదా, చెప్పు ఒకసారి.
ఇందాక కూడా ఒక ఆయన కట్టిపోయిండు మేడం. ఆరు నెలలు ఏమైందంట ఆయన తీసుకొని, ఆ తొమ్మిది తొమ్మిది లక్ష తొంభై వేలు తీసుకుండంట.
అంతే, ఆరు నెలలు కడతాడు.
నాలుగు వేల వడ్డీ ఏమైతే కట్టేసిపోయిండు మేడం.
వాళ్ళ ఆయనేనేమో, వాళ్ళ ఆయనేనే మంది ఎందుకు మంచి పేరు ఏం చెప్తావమ్మా?
కాదు, వేరే ఆయన కాపు ఆయన కట్టిపోయిండు.
సో విషయం ఏంటంటే నాకు కూడా అర్థమైంది. ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది వరకు ఉన్నంత వరకు వడ్డీ లేదు.
వడ్డీ లేదు. ఆడే గవర్నమెంట్ కూడా అదే చెప్పింది.
డిసెంబర్ తర్వాత నెలలు ఎన్ని అవుతున్నాయో వడ్డీ కట్టమని చెప్పిందా? ఎట్లా చెప్పింది
అవతలనే మాపి తొమ్మిది వరకే మాపి అన్నది, యువతలే కాదు.
మరి?
యువతల ఫిబ్రవరిలో తీసుకున్నోని కూడా మాపి కాదు.
కానీ అది వరకటే లోన్లు తీసుకుంటే కాదు. రెండు వే పద్దె పన్నెండు ఎప్పుడు తెలుసా? డిసెంబర్లో, డిసెంబరు అండ్ రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు లోన్లు మాత్రం మాఫీ అయితే ఏం చెప్పారు.
కరెక్టే చెప్పిండు మేడం, కరెక్టే చెప్పి కరెక్టే చెప్పాడు మాపి.
కానీ తర్వాత దాటినాక వడ్డీలు కట్టమని అయితే వాళ్ళ గైడ్ లైన్స్లో అయితే లేదు. వడ్డీలు కట్టమన్న గైడ్ లైన్స్ లేదు, కానీ లోన్లు మాత్రం లెక్కలోకి రావని చెప్పారు. కానీ వడ్డీలు ఎట్లా ఇప్పుడు ఆయింది కదా, ఆలస్యం అనేది ఎవరిది? రెండు ఆయన డిసెంబర్ తొమ్మిదికి ఇవ్వాల్సింది కదా, ఇప్పుడు మళ్ళీ వడ్డీలు కట్టమనడం కూడా ఎంతవరకు కరెక్ట్ మరి అంటే నేను అడుగుతున్నా.
కేసీఆర్ కూడా ఆయన చేస్తే ఇది కూడా కాపోవు మేడం, ఇంత అప్పు కూడా కాపోవు, ఇంత అప్పు కూడా కాపోవు.
నేను అదే చెప్తున్నా అందరినీ.
ఆయన ఇరవై ఈయన అరవై ఐదు వేలు తెచ్చుకుంటే అరవై ఐదు వేలు మాపి అయిపోవు ఆయన, ఇంత కాపోవు మరి.
నేను ఒకటి చెప్ ఒకటి చెప్పేది వింటావా, ఏ ప్రభుత్వాల ఇప్పుడు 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 వడ్డీలకు సరే అది కూడా కరెక్టే.
కా
హామీ ఇచ్చి చేయకపోవడం అనేది ఏ ప్రభుత్వాలదైనా తప్పిదమే. హామీ ఇచ్చిన తర్వాత చేయక, అది గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వమా రేపు ఇంకో ప్రభుత్వం వస్తుందా అనేసి.
మేమేమంటున్నాం అంటే ఆయన హామీ ఇచ్చినందుకే ఇంత పెరిగింది.
ఇప్పుడు పాయింట్ నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు అతన్ని ఇప్పుడు మిగతా వాళ్ళు చెప్తున్నారు కదా, డిసెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి అక్కడ వరకు కట్టు, ఆ నుంచి అయ్యే వడ్డీ కట్టమని అడుగుతున్నారు అని అంటున్నారు.
నేను నేను కట్టు
మీరు బ్యాంక్ వాళ్ళని అడిగితే ఏమంటున్నారు?
అడుగుతున్నాడు.
కట్టాల్సిందే అన్నారు.
ఆ రెండు వేలు మిత్త అయింది కట్టమంటుండు,
కట్టాల్సిందే అంటుర్రు మేడం.
ఓకే, మిగతా వాళ్ళు ఇప్పుడు runamafi అయిన వాళ్ళు ఎవరైనా డబ్బులు తెచ్చుకురా?
కట్టమంటుండు. అది గ్యారంటీ చెప్తున్నాడు.
రెన్యువల్ చేసుకుని వెనక్కి తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇవాళ ఏడిస్తాడు మేడం ఇంకా
అంటే ఇక్కడ తెచ్చుకున్నారు, నా సంస్థనారాయణపురంలో ఇస్తున్నారు.
అప్పుడే ఇచ్చిండన్న, అప్పుడే
మేము ఇస్తూనే ఉన్నారు, పోయి రెన్యువల్ చేసుకున్న డబ్బులు తెచ్చుకుంటున్నారు.
మరి ఏమో మన నిన్న అందరికి రాత్రినేరా.
సరే సరే పడ్డోళ్ళు తెచ్చుకో. ఇప్పుడు పడ్డోళ్ళు వాళ్ళు తెచ్చుకోవచ్చు మేడం.
అదే పడ్డోళ్ళు ఆ కాగితాలు ఏమున్నాయో అవి అడిగితే ఆ డబ్బులు తెచ్చుకుంటున్నారు అన్నట్టు.
ఇప్పుడు ఈయన కూడా ఇవన్నీ తెమ్మంటే తెస్తే మనం రెండు వేలు చేసుకుని మన డబ్బులు ఇస్తాడు కొత్తగా.
లేకున్న వాళ్ళకి ఇయ్యలేదు అంతే.
ఆ రెండు ఆ రెండు వేలు కడితే అంతే ఏముందాడా.
ఇప్పుడు నీ నీకెంత అయింది? ఇప్పుడు మిత్తి నీకెంత అయింది?
నాకు నాకు రెండు రెండు వేల
అదే అన్ని ఇయ్యే. ఇప్పుడు నేను ఎక్కిన కానీ మిత్తే.
నాకైతే రెండు వేలు అయినాయి.
అంతే.
ఈ నాలుగు వేల ఆరు వందల పెద్ద
మా కొడుకుది.
ఇది మీ కొడుకుదా? ఇంట్లో మీ ముగ్గురికైనా
రేషన్ కార్డులు అందరికీ ఉన్నాయి మేడం.
వాళ్ళకు ఉన్నాయి, అందరికైనా. ఇంట్లో రాసి
ఇద్దరు కొడుకులు, ఈయన, ముగ్గురికి రేషన్ కార్డులు ఉన్నాయి.
ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు ఆయన.
అవి బంగారం ఇక్కడ ఉంటుంది.
వెయిట్ ఇది బంగారం.
మేడం, రేషన్ కార్డుతో సంబంధం లేదా మేడం? వన్ ల్యాక్ లోపు ఎవరికి ఉంటే అందరికి అయిపోయినాయి నిన్న evening evening five o'clock వరకు అందరికి అయిపోయినాయి. రేషన్ కార్డుతో సంబంధం లేదు మేడం. పాస్బుక్ వాళ్ళకి కాకపోతే మీ ఎమ్మెల్యేనో పక్కన ఉన్న ఎవరినైనా కార్యదర్శినో వాళ్ళని అడగండి బ్రో.
ఒక్క నిమిషం చెప్తా చెప్తా నేను కూడా చెప్తా. పదమూడు వే పదమూడు వేల ఐదు రాలేదు, నా దగ్గర కూడా లిస్ట్ ఉంది, చూపిస్తా. ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నారు అనుకో. అది కాదు, నేను చెప్తున్నావు కదా.
మామూలుగా ఇదేంది ఇదేంది అగ్రికల్చర్ బిజినెస్ అగ్రికల్చర్ కదా, లక్ష ఇరవై ఆరు వేలు లోన్ ఉంది, అగ్రికల్చర్ కదా ఇది. నాది మంత్ ఎండింగ్ వరకు అయిపోతుంది.
బిజినెస్ కు లేదు కదా
అగ్రికల్చర్ మేడం. నేను కూడా లోన్ తీసుకున్నాను, రెండు ఎకరాలు మూడు గుంటలు ల్యాండ్ ఉంది నా పేరు మీద.
అరే నువ్వు ఎందుకు అట్లా చెప్పేది కాదు, ఇప్పుడు వాళ్ళకి చెప్తుంది అయితే చెప్పాలి కదా, దానికి సంబంధం లేదు. ఇప్పుడు ఈయన అడిగిండు ఈయన అడిగిండు మరి సమాధానం చెప్పాలి, రాలేదంట.
తప్పేందో నువ్వు కూడా చెప్పినావుగా.
వచ్చిందా లోను?
రాలే మేడం. రాలే మేడం.
మీ నాయనకి అయిందా? మీ ఇంట్లో ఎన్ని లోన్లు ఉన్నాయి?
మా ఇంట్లో నలుగురు ఉన్నాయి. మా అన్న IT కట్టినా ఆయన కాలే. కట్ట కింద కూడా.
మరి IT కట్టింది కదా.
సరే ఆయనకైంది, మా డాడీ కాలే, మమ్మీ కాలే, నాకు కాలే, ముగ్గురు కాలే.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉన్నారా మీ ఇంట్లో?
లేరు.
లేరు.
IT దేనికి కట్టారు?
మా డా మా అన్న బిజినెస్ ఉంది కాబట్టి ఆయన IT కట్టుకున్నాడు. మా అన్నయ్యకి అయింది, మా అన్నకి అయింది, నాకైతే కాలే. మా అన్న నాకు కాలేదు సార్, అందుకే మా డాడీ ఉందని నేను చిన్న నేను చిన్న కొడుకునని రేషన్ కార్డు ఇవ్వలే అప్పుడు.
నీకు రేషన్ కార్డు ఉందా? నీ సొంతం ఉందా నీకు?
నేను కొత్త వెంకటే కొడుకు.
పెద్ద ఆయన కొడుకు.
ఇందాక ఆయన మాట అన్నాడు చూడు, రేషన్ కార్డు అక్కర్లేదు అన్నందుకు నేను ఆయనతో మాట్లాడిస్తున్నా. మనం తెలుసుకొని మనం కూడా మాట్లాడితే మంచి.
సరే మా దాంట్లో మా డాడీ కాలే, మమ్మీ కాలే, మరి నేను రేషన్ కార్డులో నాకన్నా కావాలి కన్నా.
కార్యదర్శిని అడుగు, మీ ఊరు సర్పంచ్ని అడుగు, పోయి క్వశ్చన్ చేయి.
మాఫీ అయిందా కాలేదా?
కాలే.
ఎందుకు చెప్పి ఏమని అడిగినావు నువ్వు పోయి?
ఆయన అది అగ్రికల్చర్ ఆఫీస్కు అంటుండు.
అగ్రికల్చర్ ఆఫీస్ పోమంటున్నాడా? ఎందుకంట అందరికి ఒక నిమిషం, అందరికి మాఫీ అయిందని చెప్పినప్పుడు మరి మిమ్మల్ని ఎందుకు అగ్రికల్చర్ ఆఫీస్కి పోమంటారని అడగలేదా?
ఇప్పుడు ఆ సార్ వచ్చి అంటుండు, రెండు బుక్కులు చూసిండు.
ఏమన్నదే?
అగ్రికల్చర్ ఆఫీస్కు పో, ఆధార్ కార్డు రేషన్ కార్డు తీసుకో.
ఎందుకన్నదంటే లక్ష ఇరవై ఉంది అక్క- వదినకు, నీకు నీకు వదిన పేరు మీద అరవై పోయింది, ఇంకా అరవై ఉందిగా. అక్కడ పోయి ఇంకా లక్ష ఇరవై, ఇంకా ఇంకా ఎంత?
ఇప్పుడు మీ ఆవిడకి అయిందా?
అయింది.
అయింది.
ఆ, నీకు కాదు ఇప్పుడు అంతలా కాదు, నువ్వు పోయి కనుక్కో.
అయినప్పుడు లెక్క ఇప్పుడు కావాలి.
ఆయనకు కాదు.
కాకున్నావా?
మరి కాదు ఆగయ్యా జర, నువ్వు అట్లా కాదు కదా. నువ్వు మీడియా, మేము మీడియా వాళ్ళు అడగడానికి మాకు రైట్స్ లేవా?
అడుగు మేడం.
ఇప్పుడు నేను ఆయన్ని అడుగుతున్నా, నువ్వు ఆగు. నువ్వు పార్టీ కావచ్చు, నే- నేను పార్టీకి సంబంధం లేదయ్యా, నేను కండ వేసుకున్నానా ఏమన్నా?
కరెక్ట్ అమ్మా, కనిపే
అరే ఆయన ఆయనకు ఒకటి అడిగినప్పుడు బ్యాంక్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాకు పెద్ద ఆయన ఆయన ఏం అడిగిండు? అరవై అరవై లక్ష ఇరవై వేలు ఉన్నాయ్యా జరాగు.
లక్ష లోపలే మా పని అరవై.
అరే వాళ్ళ ఆవిడ పేరు మీద భూమి ఉందా? మీ ఆవిడ పేరు మీద భూమి ఉందా?
ఉంది.
నీ పేరు మీద భూమి ఉందా? మరి
రేషన్ కార్డు ఒకటేనా?
ఒకటే ఒకటే.
మరి రేషన్ కార్డు సమా మరి ఇందాక ఏమన్నారు, రేషన్ కార్డుతో సంబంధం లేదన్నారు. ఆగా ఆయన భయం మాట్లాడుతున్నాడు, రేషన్ కార్డుతో సంబంధం లేదన్న.
సంబంధం లేదు.
ఆగండి, మీ నీకేమర్థమైంది చెప్పేద్దానా? ఆయన ఏం చెప్పిండ్రు?
రేషన్ కార్డు అవసరం లేదన్నాడు, అవసరం లేదన్నాడు.
అవసరం లేదన్నారు కదా.
రుణమాఫీ మాత్రం ఖచ్చితంగా చేయాలి.
మరి అవసరం
రేషన్ కార్డు అవసరం లేకున్నా రెండు లక్షల మాప అన్నాడు కదా, ఈ ఇంట్లో ఇద్దరికి ఉంది కదా, లక్ష ఇరవై
మరి ఆగవయ్యా అన్నాడు కదా. చెర అరవై కదా, అప్పుడు భూమి వేరు కదయ్యా, అట్లుంటది లెక్క.
లక్ష ఇరవై పోవాలి కదా.
ఈమెకు ఈమెకు సపరేట్ లోన్ ఇచ్చిర్రు, ఇప్పుడు వీళ్ళ వైఫ్కి సపరేట్గా ఇచ్చినారు, ఈయనకు సపరేట్గా ఇచ్చిర్రు.
ఆయనకు సబ్లెట్ లోన్ ఇస్తారు, దేని దానికే లెక్క.
ఈయన పేరు మీద భూమి ఉంది, వీళ్ళ భార్య పేరు మీద భూమి ఉంది, ఇద్దరు ఒకటే రేషన్ కార్డు, కానీ భూములు వేరు అన్నప్పుడు రెండు పాస్ పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి. మరి రెండు పట్టా పాస్ పుస్తకాలు ఉన్నప్పుడు ఈ అరవై అరవై ఉన్నప్పుడు ఇద్దరు లక్ష లోపు అయినప్పుడు ఇద్దరివి మాఫీ కావాలన్నా వద్దా?
రెండు ఇద్దరికి ఇవ్వాలగా.
మీరు చెప్పు ఒక నిమిషం, నేను చెప్పే
మేడం.
ఇంటికి మరి అది ఒప్పుకోరు. ఇంటి ఇంటికి ఒకటని ఎలా చెప్పారు మీకు?
ఇంటి ఒకటే అన్నారు కదా,
ఇంటికి ఒకటే రెండు లక్షల దాకా అన్నాడు.
ఒక నిమిషం, కాదు కాదు
రెండు లక్షలన్నా
ఇంటికి ఒక్కటే రెండు లక్షల దాకా అన్నాడు.
అట్లా ఉండదయ్యా. మీకు ఏం గైడ్ లైన్స్ చదివిరా?
మరి ఈ ఊరంతా తిరిగే బదులు నువ్వు ఆడే ఆడిపోయి ఆడిపోయి ఆడిపోయి
నువ్వు ఎందుకు వాళ్ళు చెప్పనిస్తలేవు?
చెప్పని
కాదు కాదు, మీకు
రాదమ్మా.
వాళ్ళ మనోభావాలు తెలుసుకుని
మీకు అర్థమైంది.
ఏ
అరే
ఏమైతుంది
మనోభావాలు లేదు, రోజు
మీ మీకు
రైతులు
చూస్తలేమా?
ఎందుకయ్యా బాధ? కాదు కాదు, మీకేమర్థం జర పెద్ద అయినా
చెప్పిన అడిగినంత మాత్రం అయ్యేదే ఉంది.
ఓ మేడం నేను చెప్పండి, నేను
మీకేమర్థమైంది చెప్పు మీకు.
ఆయన ఆ పార్టీ కాబట్టి మంచిగా చెప్తాడు.
నేను పార్టీ సంగతి కాదమ్మా.
అరే మీరు పార్టీలకు ముద్ర వేయద్దు, సమస్యలు చెప్తున్నప్పుడు పార్టీలకు ముద్ర వేయద్దు.
నేను చెప్పే న్యాయం.
ఇప్పుడు ఎలక్షన్లు లేవు పెద్ద, ఇప్పుడు
ఓ మేడం,
ఇసొంటి వాళ్ళు పొందబెట్టింది, ఆ పార్టీని పొందబెట్టింది ఇసొంటి వాళ్ళు.
ఇప్పుడు ఎలక్షన్లు లేవు, ఇప్పుడు లేవు.
ఓ మేడం, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మా ఇద్దరి పేరు మీద ఉంటుంది, ఇద్దరు పేరు మీద పాస్బుక్లు ఉన్నాయి, ఇద్దరు పేరు మీద లోన్ తెచ్చాం బరాబరీను, మీరు కూడా ఇనూరి.
అవును,
మరి ఇద్దరికి మాఫీ కావాలా ఒక్కరికి మాఫీ అవుతా?
ఇద్దరు కావాలి.
మరి అది నేను అనేది.
నేను అదే చెప్తుంటే పార్టీలతో జమ్మ కడుతున్నారు.
నా పేరు రాఘవరెడ్డి, చెప్పు అక్కడికి.
ఏం పేరు?
కావాలంటే
రాఘవరెడ్డి నా పేరు రాఘవరెడ్డి, దేవరపల్లి రాఘవరెడ్డి.
అరే ఆగు నువ్వు జర జర. రాఘవరెడ్డి కరెక్ట్ చెప్పారు.
ఎస్, బ్యాంకులో ఉంది అప్పు,
ఇప్పుడు నువ్వు జరాగు కాదయ్యా, ఇద్దరు నువ్వు చెప్పరా?
ఆ చెవులు రావు.
నువ్వు చెప్పు. ఇద్దరు పేరు, వాళ్ళ భార్య పేరు మీద ఆయన పేరు మీద భూమి ఉంది, ఇద్దరు పేరు మీద సపరేట్గా వచ్చింది, పాస్బుక్లు కూడా ఉన్నాయి.
ఉన్నది ఉన్నది ఉన్నాయి.
పాస్బుక్లు ఉన్నాయి, ఆధార్ కార్డు ఉంది, పోస్ట్
మాఫీ కావాలా వద్దా అని అడుగుతున్నాం.
కావాలి మేడం, ఇద్దరికి కావాలి.
కార్డు ఉంది, నీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి.
ఇద్దరు పాస్బుక్లు ఉన్నప్పుడు ఖచ్చితంగా కావాల్సింది.
మరి ఇదే మేము అడిగింది కూడా.
ఎవరికైనా ఎవరికైనా పాస్బుక్లు ఉన్నాయి, బుక్కులు ఉన్నాయి, బ్యాంకులో లోన్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిందే.
ఇద్దరు పాస్బుక్లకు కావాలి. లోన్ ఇచ్చిర్రు,
లేదు లేదు, మీరు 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 రాంగ్ గైడెన్స్ ఇవ్వద్దండి ప్రజలకి.
కరెక్ట్ చెప్పరా?
వాళ్ళ సమస్య నేను చెప్తున్నా, మన పార్టీలు కూడబెట్టవు, ఒకటి గుర్తుపెట్టుకో, పార్టీ కాదు.
నీకేం కూడి పెడుతున్నా నువ్వు ఇది చేస్తున్నావు
నేను చదువుకొని జర్నలిస్ట్ అయినా ఏంది, నేను ఏమైనా పార్టీ తరపున వచ్చిందా?
ఈ దీనికా లక్ష లక్ష రూపాయల మాపన్నాడు. వాళ్ళ ఇద్దరు కలిసి లక్ష ఇరవై ఉన్నాయి, వాళ్ళు వారం లోపల చేస్తాడు.
అరే వేరు ఆగావు, లక్ష లక్ష లక్ష
దానికి వచ్చి లక్ష
లక్ష కాదే పాస్బుక్ నేను చెప్తాను మేడం, ఎవరు మీరు ఎవరు ఎవరు నేను చెప్తా కానీ కరెక్ట్ చెప్తా.
ఇరవై కాదు, నువ్వు అడిగిన దానికి చెప్తలేడు. ఇగో రెండు పాస్ పుస్తకాలు, రెండు.
నేను రెడ్డిని, బరాబరి మాట్లాడతా.
మళ్ళీ అవును, ఇద్దరు కావాలి, అరవై అరవై ఇద్దరికి పడాలి.
నాకు ఇద్దరికి పడాలి, ఎందుకు పడది?
పాస్బుక్లు ఉన్నాయిగా. అలాగ అలాగనే మేము కడుతున్నాం
ముత్తమ్మ
మేడము, మేము కడుతున్నాం, తెచ్చుకుంటున్నాం. ఇద్దరు పడాలన్నా పడద్దా?
ఐతరాజు ముత్తమ్మకి ఒక్క నిమిషం. ఇగో ఆమె తీసుకున్న లోన్ ఏంది, ఆమె ఏంది కథ, ఈమె పాస్బుక్ ఇప్పుడు ఇద్దరు కలిపి ఒకటే పాస్బుక్ ఇవ్వలేదు కదా.
అది
ఇద్దరు మరి ఎందుకు మరి మొగుడు పెళ్ళం ఒకటే అయినప్పుడు మరి ఒకటే పుస్తకం మీద ఎందుకు ఇయ్యలేదు?
మేడం నువ్వు ఇట్లా ఏం చేయక
మళ్ళీ మీరు చెప్తా, ఆహా మీరు వాళ్ళందరూ కరెక్ట్గా ఉన్నారు, మీరు ఆగండి.
ఇవాళ వరకు లక్ష రూపాయలు లక్ష ఇరవై ఉంది ఇద్దరు కలిసి అని చెప్తుంది.
అరే మళ్ళీ మీరు అట్లే ఈ అట్లే అరే ఇది వేరు, అది వేరు.
ఇంత అర్థమైతలేదు. నువ్వు ఏం మేడం మేడం నేను రోజు చూస్తాను, మంచి మంచిగా మాట్లాడుతున్నావు అనుకుంటా.
ఆహా నేను అడిగిన కాదు కాదు నేను అడిగిన దాంట్లో తప్పుందా?
మొత్తం నువ్వు ఇట
రెండు పాస్ పుస్తకాలు ఒక నిమిషం మీరు ఆగండి. మీరు ఎంత మంది నిలబడ్డారు? రెండు పాస్ పుస్తకాలు ఉన్నాయి,
నెంబర్ వన్ మీరు.
రెండు పాస్ పుస్తకాలు ఉన్నాయి.
నెంబర్ వన్ ఆమె, మనకేం తెలియదు.
చెప్పు,
Number one, first number one ఆమె.
నీకు కావాలి, నువ్వు బ్యాంకులో పో, అగ్రికల్చర్ ఆఫీస్కో, నీకు రైట్స్ ఉన్నాయ్యా, నీకు ఇద్దరివి కావాలి. మీ ఆవిడకు కూడా నీకు మీ ఆవిడకైంది కదా, మహిళలకు చేస్తామన్నారు కదా, మరి నాది ఎప్పుడు చేస్తారు అనేది నువ్వు అగ్రికల్చర్ ఆఫీస్కి పోయి నువ్వు అడుగు.
చెప్పిండు వాళ్ళే చెప్పిర్రు, పోయి అడగమని చెప్పిర్రు మేడం, నువ్వే
పొమ్మని చెప్పిండు చెప్పిండు.
కాయ ఉంటే బాగుండు, మహిళలకు లేకనే ఈ
చెప్పేది.
ఏమైంది నీకు అయిందా?
బాధ వచ్చిందా?
నీకు అయిందా రుణమా?
నేను చూసుకోలే మేడం ఇంకా.
పోయి బ్యాంక్ ఎంత తీసుకున్నావు?
కొంపెల్లి
ఎంత ఎంత తీసుకున్నావు నువ్వు?
మేమా మేము ఒకసారి ముప్పై వేలు తీసుకున్నా, మళ్ళీ రిమాలు చేసిన, మళ్ళీ అరవై తీసుకున్నా, డెబ్బై తీసుకున్నా, లక్ష చిల్లర అయింది.
ఆడ తీసుకుంటే బ్యాంకు.
వామ్మో, నువ్వు చెప్పే లెక్క చాలా ఉంది.
మరి ఉంటుంది, మరి భూమి ఉందిగా ఉంటుంది.
అయిందా? మాఫీ అయిందా? అయిందా?
మరి రైతు బంధు వేసేసాని ఆయన ఇప్పుడే గీడ ఎలక పెడుతుండు.
మాఫీ అయిందా? యాభై వేల చిల్లర ఉంది.
రైతు బంధు వేసిండు ఆయన ఏమన్నా?